Breaking news చూస్తున్నాం. విశాఖలో hyderabad యువకుడు మరణం అనుమానాలకు దారితీస్తుంది. పెందుర్తి సుజాత నగర్లోని ఓ అపార్ట్మెంట్లో hyderabad కు చెందిన pv srikanth మృతదేహం లభ్యమైంది. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుగోలు చేసేందుకు వచ్చిన కస్టమర్ గదులు చూస్తుండగా బాత్రూంలో యువకుడి మృతదేహం బయటపడింది. వెంటనే పోలీసులకు వాచ్మ్యాన్ ఫిర్యాదు చేశాడు. క్లూస్ టీం ఘటనా స్థలానికి చేరుకుంది. శ్రీకాంత్ విశాఖకు ఎందుకొచ్చాడు, ఎలా చనిపోయాడన్న దానిపై ఆరా తీస్తున్నారు పోలీసులు. విశాఖలో hyderabad యువకుడు మరణం అనుమానాలకు దారితీస్తుంది. పెందుర్తి సుజాత నగర్లోని ఓ అపార్ట్మెంట్లో hyderabad కు చెందిన pv srikanth మృతి లభ్యమైంది. ఈ అపార్ట్మెంట్లో ప్లాట్ కొనుగోలు చేసేందుకు వచ్చిన కస్టమర్ గదులు చూస్తుండగా బాత్రూంలో యువకుడి మృతదేహం బయటపడింది. వెంటనే పోలీసులకు వాచ్మ్యాన్ ఫిర్యాదు చేశాడు. క్లూస్ టీం ఘటనా స్థలానికి చేరుకుంది. అసలు శ్రీకాంత్ విశాఖకు ఎందుకు వచ్చాడు, ఎలా చనిపోయాడన్న దానిపై ఆరా తీస్తున్నారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, విశాఖలో hyderabad యువకుడి అనుమానాస్పద మృతి కలకలం రేపుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఏదైతే visakhapatnam జిల్లాలోని సుజాత నగర్ లో సి టూ జోన్ లో నిర్మాణంలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ లో అయితే ఈరోజు ఒక యువకుడి మృతదేహం కలకలం రేపింది. ఆ నిర్మాణంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ లో ఒక ఫ్లాట్ కొనుగోలు చేసుకునేందుకు వచ్చినటువంటి చూసుకునేందుకు చూసి కొనుగోలు కోసమని వచ్చినటువంటి కస్టమర్ కి వాచ్మెన్ అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ ఆ పరిసరాలన్నీ చూపిస్తున్న నేపథ్యంలో ఒక ఫ్లాట్ లో బాత్రూమ్ లోనైతే యువకుడి మృతదేహాన్ని అయితే గుర్తించడం జరిగింది. అసలు ఈ యువకుడు ఎవరు ఏంటి అనేది అయితే పోలీసులు విచారణ చేపట్టారు. ఈ ప్రాథమిక విచారణలో ఈ మృతి చెందినటువంటి ముప్పై నాలుగేళ్ల యువకుడు pv srikanth hyderabad కు చెందిన వ్యక్తిగా అయితే గుర్తించారు. అయితే ఈ వ్యక్తి ఎప్పుడు ఇక్కడికి వచ్చాడు, ఎందుకు ఇక్కడ మృతదేహంగా తేలాడు అనేది అయితే పలు అనుమానాలకి తావిస్తుంది. దీంతో అనుమానాస్పద మృతిగా అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ వాంగ్మూలం ఏదైతే ఉందో దాని ప్రకారం కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. మరోవైపు క్లూస్ టీమ్స్ కూడా తీసుకొచ్చి ఆధారాలు సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ముఖ్యంగా అయితే ఈ యువకుడు ఇక్కడ పని కోసం వచ్చాడా, లేదంటే ఇక్కడే పనిచేస్తూ ఉన్నాడా అనేది కూడా తెలియాల్సి ఉంది. లేదంటే ఎవరైనా తీసుకొచ్చి ఇక్కడ ఏమైనా చేసి అర్ధరాత్రి సమయంలో ఏదైనా చేసి ఇక్కడ పడి ఉండవచ్చు అని కానీ ఆ కోణాల్లో అయితే పోలీసులు, పెందుర్తి పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఏదైనప్పటికీ ఒక నిర్మాణంలో ఉన్నటువంటి ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్లాట్లలో వాచ్మెన్ ఉన్నప్పటికీ కూడా మృతదేహం అయితే వెలుగులోకి వచ్చింది. దీని మీద పూర్తి విచారణ చేపట్టి నిజాలు వెలుగులోకి తీస్తామని చెప్పి పెందుర్తి పోలీసులు తెలియజేస్తున్న నేపథ్యంలో ఇక్కడైతే వాచ్మెన్ వాంగ్మూలం అయితే చాలా కీలకంగా కాబోతుంది. ఎందుకంటే తరచూ కూడా ఈ మధ్య నగరాలకు దూరంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఇల్లీగల్ ఎఫైర్స్ అయితే జరుగుతున్నాయి. దీంతో యువకుడు ఏదైనా ఇక్కడికి వచ్చి ఉండొచ్చు, లేదా స్నేహితులు కలిసి కలిసి వచ్చి ఉండొచ్చు అనే కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. ఏదైతేనప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాచ్మెన్ కూడా ఇక్కడ మృతదేహాన్ని గుర్తించకపోవడం అయితే విశేషంగా ఉంది. అది ఏదే దీని వెనుక ఏదైనా కారణ బలమైన కారణాలు ఉండొచ్చు. hyderabad నుంచి వచ్చినటువంటి యువకుడు ఇక్కడ మృతదేహంగా తేలడం మీద పూర్తి విచారణ అయితే పోలీసులు చేపడుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా మరికొద్ది రోజుల్లో విషయాలు అయితే వెలుగులోకి తీసుకొస్తామని చెప్పి పోలీసులు కూడా చెప్తూ ప్రస్తుతాన్ని అయితే మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. దీని మీద విచారణ కూడా చేపట్టి ప్రస్తుతం వాచ్మెన్ అయితే వాచ్మెన్ దగ్గర అయితే పూర్తి వివరాలు సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది వాళ్ళకి.